సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ కందిబండ సమీపంలో వంతెన కూలి ఏడాది కావస్తున్నా ఇంకా నిర్మాణ పనులు నత్తనడకనే సాగుతున్నాయి. ఊరచెరువు వాగుపై దాదాపు నలభై ఏళ్ల కిందట నిర్మించిన ఈ బ్రిడ్జ్ గత ఏడాది భారీ వర్షానికి కూలిపోయింది. అధికారులు కూలిన వంతెనతో పాటు అర కిలోమీటర్ దూరంలో మరో నూతన వంతెనను నిర్మిస్తున్నారు. ఈ రెండు చోట్ల కొత్త బ్రిడ్జ్ల నిర్మాణానికి ప్రభుత్వం సుమారు ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. కానీ నిర్మాణ పనుల్లో మాత్రం తీవ్ర జాప్యం జరుగుతోంది. మరో ఇరవై రోజులు గడిస్తే వంతెన కూలి ఏడాది అవుతుంది. అధికారులు, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమే ఆలస్యానికి కారణమని స్థానికులు అంటున్నారు. కానీ ఆర్అండ్బి అధికారులు మాత్రం మూడు నెలల్లో బ్రిడ్జ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామంటున్నారు.
హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ఆర్ఎన్బికి డెవలప్మెంట్ సంబంధించిన వర్క్లు కందిబండ దగ్గర రెండు బ్రీచ్ అయిన బ్రిడ్జిలకు ఒక్కొక్క దానికి మూడు కోట్ల నలభై ఐదు లక్షలు శాంక్షన్ అయినాయి. అవి పనులు జరుగుతున్నవి. మరియు అదేవిధంగా రోడ్లకు కూడా మేళ్ల చెరువు చింతలపాలెంకి సంబంధించి యాభై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి. అవి కూడా పనులు జరుగుతున్నవి. అదేవిధంగా చింతలపాలెంలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేయబోతున్న ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పోలీస్ స్టేషన్లకు సంబంధించిన వర్కులు కూడా జరుగుతున్నవి. ఈ అన్ని వర్కులలో ఎలాంటి నాణ్యతకు రాజీ లేకుండా అన్ని ప్రమాణాలతో మేము నిర్మిస్తాము. నాణ్యత అన్నిటి కూడా పాటిస్తాము. బ్రిడ్జిల విషయంలో మేము మంచిగా చేస్తున్నాం. ఆ బ్రిడ్జిలు కాక కన్స్ట్రక్షన్ పూర్తి అయితే ఇప్పుడు వెళ్తున్న ట్రాఫిక్ సాఫీగా కోదాడకు చేరుకోవచ్చు. ఈ బ్రిడ్జిలు మూడు నెలల్లో కంప్లీట్ అవుతుంది.